రేపు జరగబోయే వినాయక నిమజ్జనం సందర్భంగా జూనియర్ కాలేజ్ నుండి పెద్దవాగు వరకు నిమజ్జనం జరిగే వాగు వరకు సంబంధించిన రూట్ మొత్తము పరిశీలించడానికి కోరుట్ల సంబంధించిన టౌన్ 1 AE, town 2 AE మరియు సిబ్బంది అందరూ కూడా రావడం జరిగింది. ఈ వినాయకుడు పెట్టే పండుగ రోజు నుంచి ఎక్కడెక్కడ మా లైన్లు కిందికి ఉన్నాయి, వాటిని పైకి లాగడము, తర్వాత తక్కువ ఎత్తులో ఉన్న పోల ప్లేస్లో పెద్ద ఎక్కువ ఎత్తున్న పోలు వేయడము జరిగింది. రేపు ఎలాంటి శోభాయాత్ర ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి మేమందరం కూడా 24 అవర్స్ సబ్స్టేషన్ డ్యూటీలో, లొకేషన్లలో డ్యూటీలలో డ్యూటీ చార్ట్ ఇవ్వడం జరిగింది. మా సిబ్బంది అందరూ కూడా అక్కడ డ్యూటీ ఆ లొకేషన్లలో ఉండడం జరుగుతుంది. కాబట్టి కోరుట్ల విద్యుత్ వినియోగదారులందరికీ కూడా భక్తులందరూ తెలియజేయండి ఏమనగా, మీరు మీ విగ్రహాలను తరలించిన సమయంలో ఎక్కడైనా కరెంటు లైన్ యొక్క ఆఫ్ చేయాల్సి వస్తే మా విద్యుత్ సిబ్బందికి తెలియజేయగలరు. మెయిన్గా అందరి నంబర్ మీద లేకపోతే toll free number 1912, electricity toll free number 1912 చేస్తే ఖచ్చితంగా మా కార్పొరేట్ ఆఫీస్ నుంచి కన్సర్న్ వాళ్ళకి ఫోన్ వస్తుంది. మేము దాన్ని ఇమీడియట్గా మీకు అవసరం ఉన్న లైన్ను బంద్ చేసి మీ విగ్రహం పంపించే వరకు అక్కడ ఉండగలుగుతాం. కాబట్టి అందరు దీన్ని వినియోగించాలని చెప్పేసి వినాయక మండల ఆర్గనైజేషన్ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితిలో కూడా మీకు ఇబ్బంది కలిగినప్పుడు మాత్రం ఖచ్చితంగా కరెంటు సిబ్బందిని మీరు సంప్రదించండి. ఈ జూనియర్ కాలేజ్ల నంది బొమ్మ దగ్గర, ఆ విధంగా ప్రతి లొకేషన్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర, సంజయ్ విగ్రహం దగ్గర, తర్వాత లాస్ట్కి అక్కడ టోటల్గా ఎవ్రీ కిలోమీటర్కి ఒక బ్యాచ్ స్టాఫ్ను పెట్టడం జరిగింది. అందరు అందుబాటులో ఉంటారు. ఈ కార్యక్రమం మంచి ఘనంగా జరగాలని విద్యుత్ శాఖ తరఫున అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. అందరికీ మరొకసారి వినాయక నవరాత్రుల శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాము. ఎలక్ట్రిసిటీ అండ్ సిబ్బంది, thank you.